ప్రతి పది కిలోమీటర్లకు పీహెచ్సీ, ప్రతి రెండు గ్రామాలకు సబ్ సెంటర్ లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజా ఆరోగ్యం కోసం పనిచేస్తుందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండలం రాఘవాపూర్ సరస్వతి మందిరం ఆవరణలో కాశీనాథ్ బాబా నిర్మించిన మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవరెడ్డితో కలిసి మంత్రి ప్రారంభించారు. తొంభై శాతం వైద్య సేవలు జిల్లా పరిధిలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే అందించాలనే లక్ష్యంతో వైద్య ఆరోగ్య శాఖ పనిచేస్తుందని గుర్తు చేశారు. సబ్ సెంటర్లలో ఇప్పటికే ఏడు రకాల అదనపు సేవలను ప్రారంభించామని, రానున్న రోజుల్లో మరింత విస్తృతం చేస్తామని మంత్రి చెప్పారు. ఆధ్యాత్మిక ప్రచారంలో ముందుకు సాగే కాశీనాథ్ బాబా ప్రజా ఆరోగ్యం కోసం గ్రామీణ ప్రాంతంలో మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని నిర్మించడం అభినందనీయమని మంత్రి అన్నారు. జహీరాబాద్ నారాయణఖేడ్ సరిహద్దుల్లోని రాఘవాపూర్ సరస్వతి మందిరం పరిసరాల్లో పారామెడికల్ కళాశాల ఏర్పాటుకు కృషి చేస్తానని మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు.
సోమం ధనస్య సోమినో మహ్యం దధాతు సోమిని.
సబ్ సెంటర్ నుంచి మొదలు పెడితే జిల్లా స్థాయి వరకు తొంభై శాతం ట్రీట్మెంట్ జిల్లాలోనే జరగాలి. తొంభై శాతం ట్రీట్మెంట్ జిల్లాలోనే జరగాలి. మిగతా పది శాతం పదిహేను శాతం అనేది సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అంటే జంట నగరాలకు రాజధానికి పోవాలి. కానీ ఎనభై ఐదు శాతం ట్రీట్మెంట్ అనేది మన జిల్లాలోనే జరగాలి. ఆ దిశగా ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఎన్ని రకాల వైద్య సేవలే కానీ జిల్లాలోనే జరగాలి. ప్రతి పది కిలోమీటర్లకు ఎనిమిది పది కిలోమీటర్లకు ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉండాలి. ప్రతి రెండు గ్రామాలకు ఒక సబ్ సెంటర్ ఉండాలి. రెండు వేలు మూడు వేల జనాభాకు ఒక సబ్ సెంటర్ ఉండాలి. ప్రతి పదిహేను ఇరవై వేల జనాభాకు ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉండాలి. ప్రైమరీ హెల్త్ సెంటర్ ఇలా సేవలు పెంచినాము. ఏడు రకాల సేవలు ఉంటే ఇలా పన్నెండు రకాల సేవలు అందించబోతున్నాము. మూడవది పారామెడికల్ కాలేజ్ కావాలనేది ఈ ప్రాంతంలో ఉన్నవారిది, మా అప్పగారి కోరిక. మీకు పారామెడికల్ కాలేజ్ మంజూరు చేయించే బాధ్యత నాది. అంటే ప్రతి ఇల్లు వైద్య రంగంలో అవగాహనకు రావాలి. గ్రామంలో కనీసం ఒక పది మంది పదిహేను మంది ఆడపడుచులు వైద్య రంగంలో నిష్ణాతులు కావాలి అనేది ప్రభుత్వం ఒక ఆలోచన.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!